జూన్ 4వ తేదీన జరగనున్న ఓట్ల లెక్కింపు కార్యక్రమంలో జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణకు రాజకీయ పార్టీల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పోలీసు వారికి సహకరించాలని జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ కోరారు. లెక్కింపు కార్యక్రమం దృష్ట్యా ముందస్తు శాంతి భద్రతల పరిరక్షణ చర్యల్లో భాగంగా అన్ని రాజకీయ పార్టీల ప్రతినిధులు మరియు లీడర్లతో జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ స్థానిక సూర్యకళా మందిరంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూన్ 6 వరకు ఎన్నికల కోడ్ 144 సెక్షన్ 30 పోలీస్ యాక్ట్లు అమల్లో ఉన్నందున ప్రజలు నలుగురికి మించి ఒకచోట గుంపుగా చేరరాదని అన్నారు. కౌంటింగ్ రోజు అనవసరంగా రోడ్ల మీదకు వచ్చి గొడవలకు కారకులై క్రిమినల్ కేసుల్లో ఇరుక్కోవద్దని సూచించారు. రెచ్చగొట్టే చర్యలు, ఇతరులను కించపరిచే వ్యాఖ్యలు చేయరాదని, అన్ని రాజకీయ పార్టీల వారు శాంతియుతంగా ఉండాలని, ముందస్తు అనుమతులు లేకుండా ఊరేగింపులు, ర్యాలీలు చేయరాదని అన్నారు. జూన్ 6 వరకు నమోదయ్యే క్రిమినల్ కేసులన్నింటినీ ప్రత్యేకంగా పరిగణించి ఎన్నికల కమిషన్ పర్యవేక్షణలో సదరు కేసులన్నింటిలో శిక్ష పడే విధంగా ప్రత్యేక దర్యాప్తు బృందాలను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. కాకినాడ జిల్లాలో ఎన్నికల ప్రక్రియ ప్రశాంతంగా ముగించుటకు రాజకీయ పార్టీ నాయకులు మరియు ప్రజలు తమ వంతు పోలీసులకు సహకరించాలని ఎస్పీ సూచించారు. ఈ కార్యక్రమంలో కాకినాడ ఎస్డిపిఓ కె హనుమంతరావు, పట్టణ ఇన్స్పెక్టర్లు, పోలీస్ సిబ్బంది మరియు సుమారు 500 మందికి పైగా రాజకీయ పార్టీల నాయకులు, వారి అనుచరులు తదితరులు పాల్గొన్నారు.
ఉందా అనేది వెరిఫై చేస్తాము. వెరిఫై చేస్తూ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇస్తాము. అది ప్రైవేట్ కంపెనీ అయినా పోలీస్కే పంపిస్తారు, గవర్నమెంట్ కంపెనీ, గవర్నమెంట్ జాబ్ అయినా పోలీస్కే పంపిస్తారు. సో మేము వెరిఫై చేస్తూ ఏమి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ లేదు, మనం ఇవ్వచ్చు అని చెప్పేసి ఎన్ఓసి, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేది మేము ఇస్తాము. కానీ ఇప్పుడు మీరు కేసు రిజిస్టర్ అయిన తర్వాత మ్యాక్సిమము కేసెస్, ఇలాంటి కేసెస్ అన్నీ ప్రూవ్ అవుతాయి. ఎందుకంటే 144 సెక్షన్ ఉందంటే మీరు బయటకే రాకూడదు. మీరు బయటకు వచ్చినదే ఫస్ట్ మిస్టేక్. అంటే 5 member, 4 members or above, 5 and above ఉండకూడదు ఒక ప్లేస్లో అన్నప్పుడు అది దాని ప్రకారమే మనం ఫిక్స్ అవుతాము. అక్కడ వచ్చి గొడవన్నీ చేస్తున్నా అంటే it will be taken as a very serious crime అన్నప్పుడు ఖచ్చితంగా మేము నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేది మనం ఇవ్వము. 100% మేము అబ్జెక్ట్ చేస్తాము. వీళ్ళు మీరు కంపెనీలో తీసుకున్నారంటే వీళ్ళ వల్ల ఇబ్బంది రావడానికి స్కోప్ ఉంటాయని చెప్పేసి మేము అబ్జెక్షనే ఇస్తాము, నో అబ్జెక్షన్ ఇవ్వము. సో అది చాలా మందికి తెలియదు. సో ఇది అన్నీ కూడా మీరు కన్సిడరేషన్లో తీసుకోవాలి. ఇంకొకటి ఏమంటే కొందరు కొందరు ఎవరు తప్పు చేస్తున్నారో వాళ్ళు కూడా మన పోలీస్ పట్టుకున్న తర్వాత వాళ్ళు కొన్ని వదిలేయబ్బా మనకు తెలిసిన వాళ్ళు అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఏదో ఒకరొకరు కాల్ చేస్తుంటారు. మీరే కూడా కాల్ చేసి ఉండొచ్చు. ఓకే, బాగానే ఉంది, మనం అడుగుతాము, అయ్యే మనకు తెలిసిన వాళ్ళబ్బా, వాళ్ళు చాలా తప్పులు చేస్తుంటారు, వాళ్ళు తెలిసిన వాళ్ళబ్బా, కొంత వాళ్ళని వదిలేయని చెప్పి చెప్పడము.
అన్ని పార్టీస్కి ఒక ఐదారు పార్టీ ఉందంటే ఆల్ పార్టీస్లో నేను తప్పు చేసిన తర్వాత నేను వెళ్ళి ఏదో ఒక పార్టీ కిందకి సేఫ్టీ తీసుకుంటానని అనుకుంటాము. ఓకే, వదిలేస్తాము, బాగానే ఉంది. రేపు నైట్ 10 గంటలకి 12 గంటలకి మీకు అమ్మాయిలు ఉంటారు, అబ్బాయిలు ఉంటారు, మీరు ఉంటారు. మీకు నైట్ 10 గంటలకో 11 గంటలకో ధైర్యంగా బయటకు తిరగాలంటే తప్పు చేసిన వాడు బయటకు ఉండకూడదు, కరెక్టే కదా? రేపు అందరూ తప్పు చేసిన వాళ్ళందరూ బయటకు ఉన్నారంటే రేపు మనకు ఒక ప్రాబ్లం, ఇప్పుడు మీకు ఒక ప్రాబ్లం, మన ఫ్యామిలీకి ఒక వాళ్ళ మధ్యలో గొడవ జరగకుండా ఉండాలి. అది కూడా పోలీస్ తరపు నుంచి, అదర్వైజ్ అడ్మినిస్ట్రేషన్ తరపు నుంచి అలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఆ రోజుల్లో ఎవరైనా అలాంటి సంఘటనలు ఇన్వాల్వ్ అయ్యారంటే కూడా వాళ్ళ పైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో పాటు జూన్ 5, జూన్ 6 కూడా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కిందకి పెట్టారు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. ఇప్పుడు మేము రిజిస్టర్ చేసిన ప్రతి ఒక్క కేసు కూడా గవర్నమెంట్ చేతిలో కానీ ఎవరి చేతిలో ఉండదు, Directly under Election Commission of India. మనం ప్రతిరోజు కేసు రిజిస్టర్ చేసిన తర్వాత దాంట్లో ఎవరెవరు అక్యూజ్డ్ ఉన్నారు ప్లస్ వీడియో అన్ని ప్రూఫ్తో పాటు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి మేము పంపించేస్తాము. డైలీ రిపోర్ట్ ఇప్పుడు నుంచి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆ కేసుని చూసుకుంటారు. మనం ఒకటే వాళ్ళు అడిగినప్పుడు మేము ఎలాగ ఇన్వెస్టిగేట్ చేస్తామని చెప్పడం తప్ప దాంట్లో మన రోల్ ఏం లేదు. వాళ్ళే మానిటర్ చేస్తారు, వాళ్ళే క్వశ్చన్ ఉందంటే అడుగుతారు, ట్రయల్ని వాళ్ళే మానిటర్ చేస్తారు, అన్నీ వాళ్ళ కంట్రోల్లో ఉంటాయి. సో ఇప్పుడు కొంతమంది కేసు ఇప్పుడు పెట్టిన తర్వాత ఇప్పుడు వచ్చి సార్ వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళే సార్, ఇక్కడే పుట్టాము పెరిగాము, ఇద్దరిద్దరు చిన్నప్పుడే తెలుసు సార్, మీరు కొంచెం చూసి చేయండి అంటారు. ఒకసారి ఎఫ్ఐఆర్ అయ్యి ఒకసారి చేసిన తర్వాత దాంట్లో మేము చేసేదేం కాదు. అది కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కిందకు ఉన్నప్పుడు అలాంటి ఆపర్చునిటీస్ కూడా లేదు. నా రిక్వెస్ట్ ఏంటంటే, నేను తమిళనాడు నుంచి వచ్చాను, నాకు ఆంధ్ర గురించో కాకినాడ గురించో ఇక్కడ రావడానికి ముందు పెద్ద ఐడియా ఏమీ లేదు. యాక్చువల్లీ ఇప్పుడు వచ్చి 2018లో ఆంధ్ర లోపలికి వచ్చాను. ఇప్పుడు ఆల్మోస్ట్ 6 సంవత్సరం కంప్లీట్ అయ్యి 7th year వెళ్తున్నాను. ఇప్పుడు కాకినాడ వచ్చి 14 మంత్స్ అవుతుంది, 1 ఇయర్ కంప్లీట్ అయ్యి 2 మంత్స్ అవుతుంది. కొంతమందిని కలిసి ఉంటాను, కొంతమందిని కలిసి ఉండకపోవచ్చు. నేను అర్థం చేసుకున్నది ఏంటంటే మా సిటీ మాత్రం కాదు, ఎంటైర్ కాకినాడ డిస్ట్రిక్ట్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ఒకరికొకరు ఫ్రెండ్సే. పార్టీ డిఫర్ అవుతుంటాయి, వీళ్ళొక పార్టీ అంటారు, వాళ్ళొక పార్టీ అంటారు. అది
అందరికి గుడ్ మార్నింగ్. సో ఈ రోజు మనం కాకినాడ సిటీ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో ఇంపార్టెంట్ లీడర్స్ అందరినీ కూడా ఈ రోజు పిలవడం జరిగింది. వాళ్ళకి ఈ 144 సెక్షన్ 30 పోలీస్ 30 యాక్ట్ గురించిన అవగాహనలు, అదే విధంగా పోలింగ్ డే ఎలాగా మన కాకినాడ డిస్ట్రిక్ట్ లో చిన్న చిన్న సంఘటనలు కాకుండా రిమైనింగ్ అన్ని కూడా పీస్ఫుల్ గా జరిగిందో, అదే విధంగా కౌంటింగ్ రోజు కూడా పోలీస్ కి సపోర్ట్ చేస్తూ ఆల్ పార్టీస్ కూడా ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా అది ప్రజలు ఇచ్చిన రిజల్ట్ గా భావిస్తూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలలో పాల్పడకుండా 144 సెక్షన్ కి రెస్పెక్ట్ ఇస్తూ ఎవరు కూడా అక్కడెక్కడ గుంపు గుంపుగా తిరగకుండా ఉండాలని చెప్పేసి, అదే విధంగా పోలీసు లా అండ్ ఆర్డర్ ని మెయింటైన్ చేయాలి కాబట్టి వాళ్ళకి కూడా సపోర్ట్ ఇస్తూ, వాళ్ళు అందరూ ఇంపార్టెంట్ లీడర్స్ కాబట్టి వాళ్ళ కింద ఉన్న వాళ్ళకందరికీ ఈ అవేర్నెస్ ని ఇచ్చేస్తూ ప్రశాంతమైన ఒక వాతావరణంలో కౌంటింగ్ జరపాల్సిన ఉద్దేశంతో పాటు ఈ రోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది.
కేంద్ర ఇంటెలిజెన్స్ హెచ్చరించింది, పిఠాపురం, కాకినాడ ఏమైనా అల్లర్లు జరుగుతాయి, నిజమేనా? ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
క్యాంటరింగ్ ఇంటెలిజెన్స్, అది ఫస్ట్ మీరు ఇంటెలిజెన్స్ చెప్తున్న దానికన్నా ప్రూఫ్ కూడా లేదు. యాక్చువల్లీ అది మేము వెరిఫై చేసిన వరకు వాళ్ళు అలాంటి ఇంటెలిజెన్స్ ఏమి ఇవ్వట్లేదు. కాకపోయినా దాని గురించి నిన్నే నేను క్లారిటీ ఇచ్చాను. ఎవరి ఉద్దేశం అది ఉండదు. మేము కూడా దానికనే కష్టపడుతున్నాము. ప్రతి ఒక్కరు కూడా అవగాహన కల్పిస్తాము. అలాంటి ఒకవేళ అవగాహన లేకపోయినా అవగాహన కల్పిస్తాము. 144 చట్టాల గురించి కల్పిస్తాము. అదేవిధంగా కేసు రిజిస్టర్ అయినప్పుడు దాని వల్ల వస్తున్న కన్సిక్వెన్సెస్ కూడా అన్ని చోట్ల చెప్తున్నాము. కానీ పిఠాపురము, కాకినాడ అని కాదు, అన్ని అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ కూడా మనకు ఒకటే. ఎక్కడ కూడా ఎలాంటి ఇష్యూస్ జరగకుండా కౌంటింగ్ చేయాలన్న ఉద్దేశంతో పాటు మేము ఏర్పాట్లు చేస్తున్నాం. Thank you.
ర్యాలీలు అలాంటి దానికి అనుమతి ఉందా సార్?
లేదు, అది కలెక్టర్ క్లారిటీ ఇస్తారు, డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ క్లారిటీ ఇస్తారు. సో మనకి 144 ఉందంటే అర్థం ఏంటంటే 5 మందికి ఎక్కువ ఎక్కడ గుంపు కూడకూడదు అనేది పాయింట్. పోలీస్ యాక్ట్ 30 ప్రకారం కూడా అదే పాయింట్ కాబట్టి ఫర్దర్ గా విక్టరీ ర్యాలీ కానీ ఏదైనా ఎలాగా చేసుకోవాలనేది డిఈఓ సార్ మనం ఇస్తారు క్లారిటీ.